హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? రూమ్ ఫ్రెష్నెస్ కోసం మనం ఏవేవో ఫ్రెషనర్స్ వాడుతూ ఉంటాం. వాటిలో ఉండే కెమికల్స్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా నేచురల్గా సువాసనాభరితంగా గదిని మార్చుకోవాలంటే ఈ చిట్టి చిట్కా పాటించి చూడండి. మూత ఉన్న ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో కొద్దిగా ఒట్టివేళ్ళు, ఒక గుప్పెడు రాళ్ళుప్పు, చిటికెడు పసుపు, కొంచెం పచ్చకర్పూరం, 8 లేదా 10 హారతి కర్పూరం బిళ్ళలు వేసి ఆ డబ్బా మూతకి రంధ్రాలు పెట్టి మళ్ళీ ఆ మూతని ఆ డబ్బాకి పెట్టేసి గదిలో ఒక మూలగా ఉంచండి. చిన్నపిల్లలు ఉన్నవారైతే వాళ్ళకి అందకుండా ఉంచండి. ఇలా చేయటం వల్ల గది సహజమైన సువాసనాభరితంతో నిండిపోతుంది. ఇల్లు ప్రశాంతంగానూ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.